అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి బాధ్యతలు తీసుకుని ఇరవై మూడో తేదీ నుంచి శ్రీకాకుళం జిల్లా నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన మొదలుపెట్టి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి స్థానిక సమస్యల్ని అడ్రస్ చేస్తూ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ గత ప్రభుత్వం తెలుగుదేశం అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి ఏమాత్రం కూడా పట్టించుకోకుండా స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తూ ప్రజల్ని మోసం చేస్తా అన్నారు అన్న విషయాన్ని ప్రజల ముందు వివరిస్తూ ఉంటే మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులందరూ కూడా వెన్నులో ఒడుకు పుట్టి భయపడిపోయి పిచ్చి పిచ్చిగా తప్పుడు ప్రచారాలు చేస్తూ వైయస్ షర్మలారెడ్డి గారి అస్తిత్వాన్ని కూడా ప్రశ్నించే పరిస్థితికి వీళ్ళు దిగజారారు అంటే ఎంత చండాలంగా వీళ్ళ ఆలోచన విధానం ఉంది అని చెప్పి ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి అని చెప్పి కోరుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు మీరు కన్న తల్లిని తోబుట్టువుల తోబుట్టు అయినటువంటి మీ చెల్లిని ఇద్దరినీ కూడా ప్రజల్లోకి పంపించి పాదయాత్ర చేయించుకొని మీరు ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరినీ వాడుకుని వదిలేసింది వాస్తవం కాదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం సొంత చెల్లి అని కూడా చూడకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దళితులు పైన దాడులు చేయటమే కాదు మహిళల పైన మీ పేటిఎం బ్యాచ్తో ఎంత అసభ్యకరంగా పోస్టులు పెట్టించారో బూతులు తిట్టించారో మేము ఎవరూ మర్చిపోలేదు అదే స్థాయిలో ఈ రోజున వైఎస్ షర్మిలారెడ్డి గారి పైన కూడా తప్పుడు ప్రచారాలు చేపిస్తూ ఉన్నారు హెచ్చరిస్తూ ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వైసీపీ నాయకుల్ని చూస్తూ ఊరుకోవటానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరూ కూడా సిద్ధంగా లేము సరే జగన్మోహన్ రెడ్డితో పాటు వైవి సుబ్బారెడ్డి అంబటి రాంబాబు పిచ్చి కుక్కలన్నీ కూడా ఈ రోజున బయటకు వచ్చి నోటికొచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నారు రోజా గారు ఇంకా చెప్పనవసరమే లేదు ఉషశ్రీ అంట వీళ్ళెవ్వరూ కూడా నాలుగున్నర సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కనిపించలేదు ప్రజా సమస్యల పైన మాట్లాడిందే లేదు అమ్మ రోజా గారు వైఎస్ షర్మలారెడ్డి గారు ఏం మాట్లాడతా ఉన్నారు మీ జగన్ ఉన్న ఏం ప్రశ్నిస్తా ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఎక్కడ అప్పులు పాలైపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ గురించి సమాధానం చెప్పండి అని అడుగుతా ఉన్నారు పోలవరాన్ని ఎందుకు పూర్తి చేయలేదు అని చెప్పి అడుగుతా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేపిస్తాము కేంద్ర ప్రభుత్వం మెడలు ఉంచి అని చెప్పి మాట ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మాట తప్పాడు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తా ఉంటే దాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద లేదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు మా నాయకురాలు అదే విధంగా ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేసి గత ప్రభుత్వం అమరావతి రాజధాని అంటే ఈ రోజున మీరు మూడు రాజధానులు అని చెప్పి మాటిచ్చారు ఈ రోజున అసలు రాజధాని ఎక్కడా అని చెప్పి చూపించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు దానికి సమాధానం చెప్పండి అని అడుగుతా ఉన్నారు మహిళల పైన చాలా దారుణంగా అఘాయిత్యాలు జరుగుతా ఉన్నాయి రేపులు చేయబడతా ఉన్నారు చంపేయబడతా ఉన్నారు మహిళలకు రక్షణ కల్పిస్తానని చెప్పి దిశ చట్టాన్ని తీసుకొచ్చా ఉన్నారు ఆ దిశ చట్టం ఎక్కడా అని చెప్పి మా నాయకురాలు ప్రశ్నిస్తా ఉన్నారు అదేవిధంగా దళితుల పైన దాడులు చేస్తా ఉంటే గీస్తూ ఉంటే చంపేస్తా ఉంటే ప్రశ్నించినందుకు తప్పుడు కేసులు పెట్టి జైలు పోలు చేస్తా ఉంటే అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడితే సరిపోతుందా అని చెప్పి మా నాయకురాలు ప్రశ్నిస్తా ఉన్నారు వీటన్నిటికీ సమాధానం చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు ఉన్నారు జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముఖ్యంగా మహిళలు ఎవ్వరూ కూడా మా నాయకురాలు రాజన్న బిడ్డ వైఎస్ శర్మిళారెడ్డి గారిని మాట అంటే చూస్తూ ఊరుకోం మీ నాళికలు చీరేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర అభివృద్ధి కోసం రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిన దాన్ని నిలబెట్టుకోవటం కోసం ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేయటం కోసం యువతకు బంగారు భవిష్యత్తు కల్పించడం కోసం ప్రజల తరఫున మాట్లాడటం కోసం ఆవిడ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో పర్యటిస్తా ఉన్నారు ఐదు కోట్ల ఆంధ్రులకు అండగా ఉండి ఐదు కోట్ల ఆంధ్రుల తరఫున ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఆవిడ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున అధ్యక్షురాలుగా ఆవిడ కంకణం కట్టుకున్నారు ఆనాడు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే వైసీపీ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉండి మనోధైర్యాన్ని కల్పించి ఈ రోజున అధికారంలో కూర్చోబెట్టి భిక్ష పెట్టినటువంటి మా నాయకురాల పైన ఎవడు పడితే వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవడెవడో తెలి పేర్లు కూడా తిరిగినటువంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లో వచ్చి పర్యటిస్తారంట రోజే అడుగుతా ఉంది నువ్వెక్కడి నుంచి వచ్చావమ్మా కనీసం నువ్వెక్కడో తమిళనాడు అన్నావు తెలంగాణ అన్నావు తర్వాత చంద్రబాబు నాయుడు మోసం చేశాడన్నావు కన్నీళ్లు పెట్టుకున్నావు ప్రజల మధ్యలోకి వచ్చి వేడుకున్నావు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు అవమానానికి గురయ్యావు అంటే నీకు మహిళలందరం కూడా మేమందరం మద్దతు ఇచ్చాము మహిళా పార్లమెంటు సదస్సు జరుగుతూ ఉంటే నిన్ను అడ్డుకున్నారు అని చెప్పి నిన్ను రానివ్వకుండా ఆపితే మహిళలందరూ కూడా ఇది తగదు అని చెప్పి హితవు పలికిన సందర్భాలు ఉన్నాయి ఒక టీవీ డిబేట్లో నేను ప్రత్యక్షంగా పాల్గొన్నాను రాజా రోజా గారితో పాటు ఒక టీడీపీ నాయకులు కూడా అక్కడ ఉండటం జరిగింది ఆయన ప్రత్యక్షంగా రోజా గారి పైన వ్యక్తిగత వ్యాఖ్యలు చేస్తూ నువ్వు ఎవరెవరితో గెస్ట్ హౌసుల్లో ఉంటావో ఎవరెవరితో తిరుగుతావో ఎక్కడ ఉంటావో నేను కూడా నీకు డబ్బులు ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటే సార్ ఇది తగ్గదు మహిళల పైన అటువంటి వ్యక్తిగత వ్యాఖ్యలు చేయొద్దు మీరు అని చెప్పి నేను ఆ రోజున మీకు మద్దతుగా నిలబడ్డాను మర్చిపోయారా అటువంటి మహిళల ఉండి కూడా మీరు ఆడపిల్ల అయినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ రోజున ప్రజల మధ్యలోకి వస్తే ఆ ఏమాత్రం గౌరవం లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా ఎక్కడి నుంచి వచ్చామని ప్రశ్నిస్తావా మీరు కేవలం జగనన్న వేసేటువంటి చిల్లర కోసము పదవుల కోసము ఎమ్మెల్యే సీట్ల కోసము మంత్రుల కో మంత్రి పదవుల కోసము మేము పనిచేయట్లేదు పది సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన అప్పటి నుంచి కూడా నిస్వార్థంగా ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలు అమలు చేయించాలి అని చెప్పి రాష్ట్రం అభివృద్ధి జరగాలి అని చెప్పి మీరు ఎన్ని కేసులు పెట్టినా బూతులు తిట్టినా మమ్మల్ని బూటు కాళ్లతో తల్లించిన అపహాసం చేసిన అవహేళన చేసిన తూ అని ఉమ్మేసినా సరే రాష్ట్ర ప్రజల కోసం మేము పోరాటం చేస్తా ఉన్నాం గుర్తు పెట్టుకోండి మీరు మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి చెంచాలు జగన్మోహన్ రెడ్డి కుక్కలు ఈ రోజున బయటకు వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ కూడా చూస్తూ ఊరుకోము మీ నాయకులు చీరేస్తాం కబడ్దార్ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఈ రోజున నీ కన్న తల్లిని సొంత చెల్లిని వాడుకుని వదిలేసావు అనేది వాస్తవం సోనియా గాంధీ గారి పైన రాహుల్ గాంధీ గారి పైన తప్పుడు ప్రచారాలు చేసి అబద్ధాలు చెప్పి ప్రజల్లోకి వచ్చి ఈవెన్ నీ కన్న తండ్రి మరణాన్ని కూడా వాడుకుని ఈ రోజున అధికారంలోకి వచ్చావు ప్రజలు ఈ రోజున వాస్తవాలు తెలుస్తా ఉన్నాయి షర్మిల గారు సోనియా గాంధీ గారిని రాహుల్ గాంధీ గారిని కలిసిన తర్వాత వాస్తవాలు ఈ రోజున ప్రజలకు చెప్తా ఉన్నారు నేను భయపడిపోయి వెన్నులో ఉణుకు పుట్టి నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిస్తా ఉన్నావు రండి బయటకు రండి ఎక్కడ చర్చ పెట్టినా మా నాయకురాలు షర్మిల రెడ్డి గారు మిమ్మల్ని డే టు టైం అడిగారు ఏం భయపడతా ఉన్నారే ఇప్పటివరకు ఒక్కడ కూడా ధైర్యం లేదా చెప్పటానికి ప్రజల మధ్యలోకి రండి మాట్లాడుకుందాం ఎప్పుడైనా సరే మేమందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నాం రాష్ట్ర అభివృద్ధి కోసం ఐదు కోట్ల ఆంధ్రుల గొంతుకై ఈ రోజున రాజన్న బిడ్డ ప్రజల మధ్యలోకి వచ్చింది ఆమెని ఆశీర్వదించటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఆమెకు అండగా ఉండటానికి లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరం కూడా సైనికుల్లాగా నిలబడి ఆమెకి అండగా ఉండి ఆమె నాయకత్వాన్ని బలపరుస్తా ఉన్నాం కావాలి అంటే ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా వైసీపీ నాయకుల పట్ల అసహించుకుంటా ఉన్నారు అభివృద్ధి చేయలేని పరిస్థితుల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు లేక భవిష్యత్తు ఏంటి అని చెప్పి ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితుల్లో ఏవి చేతగాని పరిస్థితుల్లో భయభ్రాతలు గురువుతూ ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా వాళ్ళకి ధైర్యాన్ని పండి మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకుని దళితుల్ని అపహాసం చేస్తూ దళితులపైన దాడులు చేస్తూ మహిళల దాడులు జరుగుతూ ఉంటే రక్షించలేనటువంటి చేతగాని దద్దమ్మలా మీరు ఈ రోజున మా నాయకురాల గురించి మాట్లాడేది అని చెప్పి తెలియజేస్తూ మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం మన గొంతుకై ఈ రోజున వైఎస్ షర్మిలారెడ్డి గారు మన కోసం వచ్చారు రాహుల్ గాంధీ గారు మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన దేశాన్ని కాపాడటం కోసం పాదయాత్ర చేస్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ అక్కడ రాహుల్ గాంధీ గారిని టార్గెట్ చేస్తా ఉన్నారు ఎప్పుడు ఏమి జరుగుతుందో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాం మనందరం కూడా చంపేయటానికి కూడా వాళ్ళు వెనకాడైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నా ఇక్కడ మన కోసం కష్టపడుతున్నటువంటి షర్మిలారెడ్డి గారి పైన కూడా ఎటువంటి చేరికైనా పాల్పడటానికి వైసీపీ నాయకులు సిద్ధంగా ఉన్నారు దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా వైఎస్ షర్మిలారెడ్డి గారికి అండగా ఉండాలని రాజన్న బిడ్డని కాపాడుకుందామని చెప్పి మన రాష్ట్ర